వైసీపీలో అంతర్గత కుమ్ములాటలు ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి తలనొప్పిగా మారబోతున్నాయా? వైసీపీలో ఫ్రాంచైజీల వల్ల ఇప్పుడు వైసీపీ ఉనికే ప్రశ్నార్థకంగా మారబోతోందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు వైఎస్ఆర్సీపీలో అంతర్గత కుమ్ములాటలేంటి, వైసీపీ పరిస్థితి ఎలా ఉంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడదాం. జగదేవ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
వైఎస్ఆర్సీపీలో అంతర్గత కుమ్ములాటలు ఇప్పుడు ఆ పార్టీకి మనుగడే ప్రశ్నార్థకంగా మారేటువంటి పరిస్థితిని తీసుకొస్తున్నాయి అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఏంటి వైఎస్ఆర్సీపీలో అంతర్గత కుమ్ములాటలు ఎక్కడున్నాయి, వైసీపీలో ఫ్రాంచైజీలు సిద్ధమయ్యాయా అంటే ఏం చెప్తారు?
వైసీపీ అనే కాదండి, ఏ పార్టీ అయినా అంతర్గత కుమ్ములాటలనే ఉంటాయి. అంటే జనరల్గా మీకు పిఆర్ ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు మీరు ఒక వార్త వినే ఉండి ఉంటారు. టికెట్లన్నీ కూడా అల్లు అరవింద్ గారు అమ్ముకున్నారు, దాన్ని చిరంజీవి గారు కూడా పట్టించుకోలేదు, చిరంజీవి గారు కూడా దీనికి ఒత్తాసు పలికారు అన్నట్టుగా అప్పట్లో ఒక వార్త హల్చల్ చేసింది.
అవును.
సో దీనికి అంతర్గత కుమ్ములాటలే కారణం అని నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా చిరంజీవి గారి హయాంలో ఏం జరిగిందంటే, ఎవరైతే పార్టీ సారీ అభిమాన సంఘాలు ఉంటాయి కదా, చిరంజీవి గారి ఫ్యాన్స్ అసోసియేషన్, అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కడు కూడా ఒక్కొక్క టికెట్ ఆశించాడు. కానీ ఆ అసోసియేషన్ ప్రెసిడెంట్తో పాటు స్థానికంగా బలం ఉన్న వాళ్ళు, ఎంతో కొంత ఓటర్లు వెనకేసుకొచ్చిన వాళ్ళు కూడా ప్రజారాజ్యం పార్టీలో చేరడానికి సుముఖత వ్యక్తం చేశారు. అప్పుడు ఏం చేశారు, అసోసియేషన్ ప్రెసిడెంటా లేదంటే ఈ ప్రజానాయకుడా, రెండింటిని మళ్ళీ ఒక కమిటీ వేసి ఎంక్వైరీ చేసి ఒక్కొక్క దగ్గర ప్రెసిడెంట్కి ఇచ్చారు, ఒక్కొక్క దగ్గర ఆ ప్రజానాయకుడికి ఇచ్చారు. ప్రజానాయకుడికి ఇస్తే వెంటనే ఈ పార్టీ ఈ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఏమన్నాడు, మేము చిరంజీవికి ముప్పై ఏళ్ళుగా ఫ్యాన్ని, నాకు ఇవ్వకుండా ఆడికి ఇచ్చాడు, అరవింద్ గారు ఆడితో డబ్బులు తీసుకున్నాడు అన్నట్టుగా వెంటనే అంటారు కదా, ఎవరు నాకు ఇవ్వలేదు ఆడికి ఇచ్చాడంటే ఆడేదో డబ్బులు ఇచ్చుంటాడు రా ఇచ్చుంటాడురా అనేదాన్ని కన్ఫర్మ్ చేసేసేలాగా ఒక బ్యాడ్ చేసేసారు. ఇప్పుడు ఇక్కడ సేమ్ అదే ఎగ్జాంపుల్ ఇక్కడ తీసుకుంటే వైసీపీలో కూడా ఎప్పటి నుంచో కొన్ని రకాల కుమ్ములాటలు ఎలాగో కాంగ్రెస్లో బాగా మగ్గిపోయిన వాళ్ళు ఒకేసారి అవకాశం వచ్చేసరికి కాంగ్రెస్ ఎప్పుడైతే భూస్థాపితం అయిపోయిందో వైసీపీలోకి వెళ్ళారు. అలాగే బీజేపీలోను కూడా కొంతమంది సరిగ్గా అవకాశం లేని వాళ్ళు కూడా అటు వైసీపీలో కొంతమంది వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎవరు ఆధిపత్యం వాళ్ళు చలాయించాలని చూశారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉత్తరాంధ్ర తీసుకోండి. ఉత్తరాంధ్ర తీసుకుంటే ధర్మాన ప్రసాదరావు గారు కాంగ్రెస్లో మంచి తోపు లీడర్, అప్పట్లో మంత్రిగా కూడా చేశారు. సో బట్ ఏమైంది, వాళ్ళ తమ్ముడు వైసీపీలో మంత్రిగా అయ్యారు. ముందుకు నుంచి కూడా ఆయన వైసీపీకి కలిసి తిరగడం స్టార్ట్ అయింది. ఈయనేమిటి, నేను మంత్రిని, నేను పెద్దవాడిని, నాకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు, వాడికి ఇస్తారన్న ఫీలింగ్ ఉంటుందిగా. సో ధర్మాన ప్రసాద్ గారు వర్గం ఒకలా బిహేవ్ చేశారు, కృష్ణదాస్ గారు వర్గం ఒకలా బిహేవ్ చేశారు. ఇక బొత్స గారు అంటారా, ఆయన కాంగ్రెస్ ఉన్నప్పుడు ఆయనదే హవా, వైసీపీకి వచ్చిన ఆయనదే హవా, అలాగని టీడీపీలో ఉన్నా కూడా టీడీపీ వాళ్ళతో పెద్దగా విభేదాలు ఏమి ఉండవు, అలా తొలి సర్దుకెళ్ళిపోతుంటాడు. ఇక్కడ కూడా మరలా సామాజిక వర్గం విషయం వచ్చేసరికి ఈవెన్ కాపు సామాజిక వర్గం వాళ్ళు కూడా బొత్స గారి విషయంలో పూర్తిగా యాంటీగా మాట్లాడరు ఎక్కడ.
బట్ వైసీపీ హయాంలో మాత్రం మాట్లాడారు. అక్కడ వర్గపోరు కొద్దిగా స్టార్ట్ అయింది. ఇట్లాగా ఇప్పుడు రోజా గారు రోజా గారు తీసుకోండి, ఆవిడ డైరెక్ట్గా కౌంటింగ్ రోజే సారీ పోలింగ్ రోజే బయటకు వచ్చి నేను గెలవను, నా వెనకున్న వాళ్ళందరూ నా గోతులు తవ్వారు, వాళ్ళందరూ వెళ్ళి కూటమికే ప్రచారం చేశారు, మీరు కావాలంటే నేను వెళ్ళి నగరి నియోజకవర్గంలో ఎక్కడెక్కడ క్యాన్వాసింగ్కి వెళ్ళానో అక్కడ ప్రతి దగ్గర కూడా కొత్త ముఖాలు కనబడేసరికి ఓటర్లే అడిగారట, అమ్మ రోజమ్మ మీ వెనక పలానా ఉండాలి కదా, పలానా ఈయన ఉండాలి కదా, ఏ వేరు వీళ్ళు అంటే లేదమ్మా వాళ్ళు రావట్లేదు అని ఏదో చెప్పింది, సర్దుకోలేక. బట్ వాస్తవానికి ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ కూటమికి ఇండైరెక్ట్గా సపోర్ట్ వెళ్తూ వాళ్ళు డైవర్ట్ అయిపోయారు. సో ఇట్లా డైవర్షన్ పాలిటిక్స్, అంతర్గత కుమ్ములాటలు ఇవన్నీ కూడా అధిష్టానం అనేది గమనిస్తూ ఎక్కడెక్కడ హెచ్చరికలు జారీ చేయాలి, అది చేయలేదు.
అంటే అసలు రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో YSRCP ఘోర పరాజయాన్ని చవిచూడడం వల్ల అసలు వైసీపీ మనుగడే ప్రశ్నార్థకంగా మారింది. అందుకే చాలామంది ముఖ్య నేతలు కూడా వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి ఇతర పార్టీల్లో చేరేందుకైతే సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలోనే అసలు అంటే వైసీపీలో అంతర్గత కుమ్ములాట్లు ఏవైతే ఉన్నాయో అవి ఆ పార్టీని మరింత డ్యామేజ్ చేస్తున్నాయి. అసలు ఈ పార్టీ ఉంటుందా ఉండదా అనేటువంటి సందేహాల నుంచి అసలు వే అంటే ఈ పార్టీ తుడిచిపెట్టుకుపోవడం ఖాయం అనేటువంటి వార్తలే ఇప్పుడు ఎక్కువగా వినపడుతున్నాయి. అసలు ఎలా చూడాలి ఈ కుమ్ములాట్లకి ఫుల్ స్టాప్ పడిద్ది అంటారా?
ఫుల్ స్టాప్ పడదండి, కష్టం. ఎందుకంటే ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్, ఇప్పుడు ఉమ్మడి చిత్తూరు జిల్లా తీసుకోండి, పెద్దిరెడ్డి గారిది ఒకవైపు హవా ఉంటుంది, ఒక పక్క చెవిరెడ్డి గారిది ఉంటుంది. చెవిరెడ్డి గారి అబ్బాయిలే స్వయంగా ఓడిపోయినట్టు కారణం ఏంటి? అక్కడ అంతర్గత కుమ్ములాట్లే. ఇప్పుడు అలాగే జక్కంపూడి రాజా గారు, రాజానగర్ మాజీ ఎమ్మెల్యే, ఆయన ఫస్ట్ బయటకు వచ్చి నోరెత్తి చెప్పాడు. ఆయన ఆయన అలాగే చెప్పాడు, అసలు మేము వెళ్ళి కలుద్దామన్నా ఇక్కడ అంతర్గత కుమ్ములాట్ల గురించి ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేద్దామన్నా ఆయన వినట్లేదు. మీరు ఇందాక అన్నారే ఫ్రాంచైజీ అని, ఈయన నా పార్టీ నా పేరు వాడుకోండి, అక్కడ ఫ్రాంచైజీ ఇప్పుడు కేఎఫ్సి ఉంది, వాడి పేరు కేఎఫ్సి ఉంటది, వాడి రెసిపీ ఇస్తాడు, లోకల్గా ఎవడైతే వాడి బిజినెస్ పెట్టుకుంటాడు. అలాగా నా పేరు నా ముఖము నా జెండా ఉంటే చాలు నేను గెలిచేస్తా, కేఎఫ్సీలు అక్కడ ఎక్కడున్నా నా బిజినెస్ నాకు అయిపోద్ది, నా ఓట్లు నాకు వచ్చేస్తాయని ఫీలింగ్లోకి వెళ్ళిపోయాడు ఆయన. ఆ వెళ్ళిపోవడం ఈ అంతర్గత కుమ్ములాట్ల గురించి వినే పరిస్థితిలో లేడు ఆయన.
ఒకవేళ అంతర్గత కుమ్ములాటలు ఇన్నుంటే వాటిని సాల్వ్ చేయకపోతే ఇంకా అసలు YSRCP మనుగడ ఎలా ఉండేటువంటి అవకాశం ఉందంటారు?
ఇప్పుడు అదే చెప్తున్నాను కదండి, రెండు వేల ఇరవై తొమ్మిదికి YSRCP అనే పార్టీ ఒకటి ఉంటుంది అంటే ప్రశ్నార్థకమే. ఉంటుందని చెప్పలేను నేను, వేణుస్వామి గారి లాగా ఉంటుందని చెప్పలేను, ఉండలేదని చెప్పలేను. కానీ ప్రస్తుత పరిస్థితులు చూస్తే ఒక్కొక్కరుగా పార్టీ వీడుతున్నారు, ఒక్కొక్కరు ఈ అంతర్గత కుమ్ములాటల గురించి ఆయన ప్రస్తావించినా ఆయన ఏం రిప్లై ఇవ్వట్లేదు. సరికదా రేపు ఆల్రెడీ తొమ్మిది నెలలు పది నెలలు అయిపోయింది ఏది గవర్నమెంట్ ఫామ్ అయ్యి, మరి ఇప్పటికీ ప్రజల్లోకి వెళ్ళట్లేదు. ప్రజల్లోకి వెళ్ళి ఏంటి సమస్య
అంటే ప్రజలు తిరస్కరించిన లేకపోతే ఇప్పుడు అసలు ఇన్ని అవకాశాలు వస్తున్నా కానీ జగన్మోహన్ రెడ్డి తన వైఖరిని మార్చుకోకుండా ఇలాగే గనక ప్రవర్తిస్తూ పోతే పరిస్థితి ఏంటి?
ఇంకంతే, ఆయన ఒకడే, అప్పుడు ఆయన ఒకడే ఉంటాడు, ఇంకా ఒక్కడే చేసుకోవాలి. ఎందుకంటే అదే చెప్తున్నాను, ఫస్ట్ ప్రజలందరూ కూడా కడప వెళ్ళాడు ఫస్ట్ ఆయన ఓడిపోయిన తర్వాత గవర్నమెంట్ ఫామ్ చేయలేము. అప్పుడు రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి ఉన్న అభిమానులందరూ వచ్చి పర్సనల్గా కలిసి, బాబు మీ వైఖరి మీరు మార్చుకోవాలి, మీకు రెండు వేల పంతొమ్మిది ముందు ఉన్న ఎవరైతే జెండా మోసారో వాళ్ళందరినీ మీరు మరలా హక్కుని చేర్చుకోండి, తల్లిని చెల్లిని.
అంటే క్షేత్రస్థాయిలో రియాలిటీ వేరు, ఈయన భ్రమల్లో ఉంటారా లేకపోతే అసలు ఊహల్లో ఉంటారో తెలియదు కానీ రియాలిటీకి దగ్గరగా మాట్లాడరు అనేటువంటి వాదన అయితే తెర మీదకి వచ్చింది జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి.
వాస్తవం. ఇప్పుడు మాట్లాడరు సరికదా, కానీ ఒకరు చెప్తేనే వినాలి, తనకు థాట్ అయినా రావాలి. ఈ రెండు జరిగినప్పుడు ఎవరిని ఏం చేయలేం. బుర్రలో పుట్టైన పుట్టాలి, ఒకటి చెప్పిందేనే వినాలి. ఈ రెండు లేవంట అక్కడ. ఇప్పుడు ఎంతో మంది మొన్న రీసెంట్గా కేతిరెడ్డి గారు ఏమన్నారండి, అసలు ఈయన చేసిన పథకాలు ఇవన్నీ ఒకటే నాదే అనుకున్నాడు, దాంతోపాటు చిన్న అభివృద్ధి మిగతా కార్యక్రమాలు కూడా చేస్తుంటే ఏం పోయేది, నేను ఎంత కష్టపడ్డాను నాలాంటి వాడు కూడా ఓడిపోయాను అన్నాడు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏమన్నారు, ఇక్కడ సాధక బాధలు టిడ్కో ఇల్లు గురించి ఇక్కడ స్కాములు జరుగుతున్నాయి, క్షేత్రస్థాయిలో ఇబ్బందులు అవుతున్నాయి, వర్గపోరు స్టార్ట్ అయిపోయింది. అది చెప్పడానికి మూడు సార్లు వెళ్తే ధనుంజయ రెడ్డి ఒకసారి పంపించాడంట, సజ్జల రామకృష్ణారెడ్డి ఒకసారి పంపించాడంట. ఒకసారి ఆయన దగ్గరికి వెళ్ళినా కూడా ఇప్పుడు కాదబ్బా అన్నాడు, కడప వచ్చినప్పుడు మాట్లాడదాం అబ్బా అన్నాడంట. ఇంకెప్పుడు ఆయన చెప్పుకుంటాడు ఆయన గోడు. బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గర దూర బంధువు కదా, అటువంటి వాడు కూడా బయటకు వచ్చేసారు కదా, ఈరోజు జనసేనలోకి చేరిపోయాడు కదా. ఇట్లాంటి వర్గపోరు ప్రతి దగ్గర కూడా ఉంది. ఉన్నప్పుడు ఎక్కడికక్కడ షార్ట్ అవుట్ చేయాలి. ఇప్పటికీ ఓడిపోయి ఇంకా ఆ ఏదైతే ఫార్టీ పర్సెంట్ వచ్చింది అనుకుంటున్నారు, కానీ ఆ ఫార్టీ పర్సెంట్ కూడా ఏమో వీళ్ళు రిగ్గింగ్ చేశారేమో, ఏ ఈవీఎంలతో గెలిచారో టీడీపీ అంటున్నారేమో, ఆ ఈవీఎంలు వాళ్ళ ద్వారా వీళ్ళు నలభై పర్సెంటేజ్ తీసుకున్నారేమో, అందులో వాస్తవం ఉండే ఉండొచ్చు లేకపోవచ్చు. సో అలాంటప్పుడు ఆ ఫార్టీ పర్సెంట్ వచ్చినప్పుడు వాళ్ళనైనా కాపాడుకోవాలి కదా, వెళ్ళాలి కదా. క్రిస్మస్ తర్వాత వెళ్తా అన్నాడు ఆయన, వెళ్ళలేదు. తర్వాత సంక్రాంతి న్యూ ఇయర్ తర్వాత అన్నాడు, పోలేదు. జనవరి సంక్రాంతి తర్వాత అన్నాడు, ఫిబ్రవరి ఫస్ట్ నుంచి కూడా అన్నాడు, మొన్న మార్చి ఫస్ట్ నుంచి పాదయాత్ర మళ్ళీ అన్నారు. ఏది ఇంకా జనంలోకి వెళ్ళి బాబు నేనున్నాను అని భరోసా చెప్పకపోతే పార్టీ నాయకుడిగా ఆయన మనుగడేంటి, పార్టీ పరిస్థితి ఏంటి? ఈ వర్గపోరు ఎక్కువైపోతుంది కదా. ఇప్పుడు నిన్న మరి రాజశేఖరం లాంటి ఎమ్మెల్సీలు కూడా ఎంత బుజ్జగించినా నేను ఉండను అంటున్నాడు. ఆ తర్వాత ఆయన ఎవరు జయ జయమంగళ వెంకటరమణ, ఇంకా ఎవరు ధర్మశ్రీ సారీ పద్మశ్రీ అని ఒక ఆవిడ, ఇది ఒక్కొక్క సునీత, ఇప్పటికే ముగ్గురు నలుగురు ఎమ్మెల్సీలు వెళ్ళిపోయారు. ఉన్న పదకొండు మందిలో కూడా చాటుగా వీళ్ళు సంతకాలు పెడుతున్నారంటే వాళ్ళ అర్థం ఏంటి? ఒరే బాబు నీకు నీ పార్టీకి ఒక నమస్కారం, మా ఎమ్మెల్యే పదవి మేము కాపాడుకుంటాం, నువ్వు ఎలాగా సాల్వ్ చేయట్లేదు, చెప్పిన మాట వినట్లేదు, కాబట్టి మేము కనీసం ఎమ్మెల్యేగానే ఉంటాం. సో అందుకు చాటుగా వీళ్ళు సంతకాలు పెట్టుకుంటున్నారు. లేదంటే స్పీకర్ యాక్షన్ తీసుకుంటే వీళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ ఎలక్షన్ రీ ఎలక్షన్స్ వస్తే వీళ్ళ పరిస్థితి ఏంటి? పదకొండు మంది కూడా రారు ఈసారి. సో ఇట్లాంటివి ఎక్కువైపోతున్నా కూడా ఆయన కనీసం చర్యలు తీసుకోకుండా క్షేత్రస్థాయిలో మాట్లాడకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదికి పార్టీ మనుగడ, వ్యక్తి మనుగడ కూడా ప్రశ్నార్థకమే.
ఓకే ఓకే అండి, thank you so much.